Hi friends, welcome to ADITHA channel. మనము ప్రతిరోజు టెట్ కొరకు ప్రాక్టీస్ బిట్స్ చూస్తూ ఉన్నాం. మీరందరూ ప్రతిరోజు వీడియోను చూస్తూ ఉన్నట్లయితే మీరు తప్పనిసరిగా టెట్లో మంచి మార్కులు సాధిస్తారు. ప్రతిరోజు కొత్త టెక్నిక్ చెప్పడానికి ప్రయత్నిస్తాను. అలాగే మీరు మీకు తెలిసిన వాళ్ళందరికీ దీన్ని షేర్ చేసినట్లయితే ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి పేపర్కి సంబంధించి నోట్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేసి మీరు సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఇక ఈ వీడియోలో మనము పేపర్ 2కు సంబంధించి నంబర్ సిస్టమ్కి సంబంధించి ప్రశ్నలను చూద్దాం. చాలా సింపుల్ టెక్నిక్స్, మీరు ఎన్నడూ ఊహించని టెక్నిక్స్తో ఈ ప్రాబ్లమ్స్ని సులభంగా చేయడం ఎలాగో తెలుసుకుందాం. మొట్టమొదటి ప్రశ్న, the difference of the squares of two consecutive natural numbers is 35, then the smallest number is. రెండు వరుస సహజ సంఖ్యల వర్గాల భేదము 35 అయినా అందులో కనిష్ట సంఖ్య. బాగా గుర్తుపెట్టుకోండి, the difference of the squares of two consecutive natural numbers is 35, then the smallest number is. రెండు వరుస సహజ సంఖ్యల వర్గాల భేదము 35 అయినా అందులో కనిష్ట సంఖ్య. ఇది చెయ్యాలి అంటే సూత్రం ప్రకారం ఒక ప్రాసెస్ ప్రకారం చేస్తే చాలా టైం పడుతుంది. ఇక్కడ వరుస సహజ సంఖ్యలు, వరుస సహజ సంఖ్యలు అంటే పక్క పక్కన ఉన్నటువంటి నెంబర్లు, వాటికి భేదము ఒకటి ఉంటుంది. అంటే 4 5, 5 6, 10 11, 20 21 అలా పక్క పక్కవి. వాటి వర్గాల భేదం, వర్గాల భేదము 35 అని ఇచ్చారు. The difference of the squares of two consecutive natural numbers అలా ఇచ్చారు. కాబట్టి ఇట్లాంటిది ఇస్తే మీరు ఏ సూత్రాలు వాడక్కర్లా, నేరుగా చేసేయచ్చు. ఇక్కడ వర్గాల భేదం ఎంత ఉంది? 35. ఈ 35లో ఒకటి సబ్ట్రాక్ట్ చేయండి, అంటే తీసివేయండి. 35లోంచి ఒకటి తీసేయండి, బై 2 వేయండి, మీకు చిన్న సంఖ్య వచ్చేస్తుంది. అంతే, సింపుల్. వేరే ఏం ప్రాసెస్ చేయక్కర్లా.
వర్గాల భేదము అంటే వరుస సహజ సంఖ్యల వర్గాల భేదము ఇచ్చినప్పుడు ఆ వర్గాల భేదంలో నుంచి ఒకటి సబ్ట్రాక్ట్ చేసి అంటే తీసివేసి బై 2 వేయడమే. వెంటనే మీకు చిన్న సంఖ్య వస్తుంది. ఇక పెద్ద సంఖ్య అడిగినప్పుడు దాని పక్కదే కాబట్టి 18, ఇక్కడ 35 మైనస్ 1 34 అవుతుంది, బై 2 అంటే 17. పెద్ద సంఖ్య అయితేనేమో దానికి ఒకటి కలుపుతాం 18. ఇక ప్రాసెస్ ప్రకారం పోవాలి అంటే రెండు వరుస సహజ సంఖ్యలు అన్నప్పుడు ఒకటి ఎన్ అనుకున్నట్లయితే ఇంకోటి n + 1 అవుతుంది. వాటి వర్గాల భేదం 35 అని ఇచ్చారు కాబట్టి n + 1 whole square minus n square equal to 35. దాన్ని మనం ఈ సమీకరణాలు సాధించుకుంటూ వెళ్ళినట్లయితే n equal to 17 వస్తుంది. అంటే అది చిన్న సంఖ్య. దాని తర్వాత సంఖ్య n + 1 అనుకున్నాం కాబట్టి 17 + 1 18 అవుతుంది. ఈ టెక్నిక్ మీరు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వేసుకొని చూడండి, చాలా సింపుల్ అనమాట. దీనికి 10 సెకండ్లు కూడా పట్టదు. రెండు వరుస సహజ సంఖ్యల వర్గాల భేదం ఇచ్చినట్లయితే దానికి ఏదైతే నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కి ఒకటి తగ్గించి బై 2 వేయండి, వెంటనే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది, చిన్న సంఖ్య. ఇట్లాంటి టెక్నిక్స్ ప్రతిరోజు ఒక్కొక్కటి చెప్తాను కాబట్టి మీరు అందరూ ప్రతిరోజు వీడియోలను అనుసరిస్తూ ఉండండి. మీరందరికీ మంచి మార్కులు రావాలనేదే నా ఆశయం. ఇక మరొక ప్రశ్న, the difference of the squares of two consecutive even natural numbers is 60, then the smallest in them is. రెండు వరుస సరిసహజ సంఖ్యల వర్గాల భేదం. ఇందాకేమో వరుస సహజ సంఖ్యలు ఇచ్చారు, ఇక్కడ వరుస సరిసహజ సంఖ్యల వర్గాల భేదము అయినా అందులో చిన్న సంఖ్య ఇది. అవి వరుస సహజ సంఖ్యలు కాబట్టి నేరుగా n n n n + 1 అని అనుకున్నాం. ఇక్కడ సరి సహజ సంఖ్యలు అంటే భేదం 2 ఉంటుంది. అంటే ఒకటి 4 తీసుకున్నట్లయితే దాని తర్వాతది 6, అట్లా సరి సహజ సంఖ్యలు కాబట్టి. అయితే వీటి వర్గాల భేదం కూడా ఇట్లా ఇచ్చినట్లయితే నేరుగా అందులో చిన్న సంఖ్య ఏది అని అంటే మీ ఇందాక చెప్పిన దానిలాగానే ఇంకొక టెక్నిక్ అనమాట. ఇందాకేమో ఆ ఇచ్చిన భేదాన్ని ఒకటి తగ్గించి బై 2 వేసుకున్నాం. ఈ సరి సహజ సంఖ్యల వర్గాల భేదం ఇచ్చినట్లయితే బాగా గుర్తుపెట్టుకోండి, సరి సహజ సంఖ్యల వర్గాల భేదము, సరి సంఖ్యలు పక్క పక్కన ఉన్న సరి సంఖ్యలు అట్లా వాటి వర్గాల భేదం ఇచ్చినట్లయితే ఆ భేదము బై 4 వేయండి. 4 వేసి వచ్చిన ఆన్సర్లోంచి ఒకటి సబ్ట్రాక్ట్ చేయండి, అది చిన్నది వస్తుంది అంతే.
ఇక్కడ 60 అని ఇచ్చారు, బై 4 అంటే 15 అవుతుంది. అందులో చిన్న సంఖ్య అంటే -1, పెద్ద సంఖ్య అంటే 15 + 1 16 అవుతుంది అనమాట. ఇంత సింపుల్గా మనము ఏ ప్రాసెస్ చేయకుండానే చేసుకోవచ్చు. ఒకవేళ ప్రాసెస్ అనుకోవాలి చేయాలి అంటే ఒకటి ఎన్ అనుకుంటే దాని పక్కది n-2 లేదా n+1 n+2 ఏదైనా చేసుకోవచ్చు మనం. అంటే పెద్దది ఎన్ అనుకుంటే చిన్నది n-2 అవుతుంది అనమాట. కాబట్టి అలా మనము వర్గాల భేదం అన్నాడు కాబట్టి n square minus n minus 2 whole square is equal to 60. ఈ విధంగా ప్రాబ్లం చేస్తే మనకు ఎన్ 16 వచ్చింది. అంటే మనం ఎన్ n-2 అనుకున్నాం కాబట్టి ముందు పెద్ద సంఖ్య వచ్చింది, దాని తర్వాత చిన్న సంఖ్య. ఏవైనా వరుస సంఖ్యలు కాబట్టి మీరు n-2 n అనుకోవచ్చు, లేదా ఎన్ n+2 కూడా అనుకోవచ్చు. ఆ విధంగా కూడా చేయొచ్చు. ఇక్కడ సరి సంఖ్యలు వరుసగా ఉండాలన్నారు. నేను ఈజీ కోసం ఎన్ n-2 తీసుకున్నాను. జనరల్గా ఎన్ n+2 తీసుకోవచ్చు, లేదా n-2, n తీసుకోవచ్చు. ఏ విధంగా అయినా సరే చేయొచ్చు. ఇట్లా చిన్న చిన్న టెక్నిక్స్ ద్వారా మనము ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవచ్చు. ఇక ఇంకొక ప్రాబ్లం చూద్దాం. If 1/3 plus 3 power -1 plus 1 by 1 plus 3 square equal to 4a. ఇలా ఇవ్వగానే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఇంత పెద్ద లెక్క ఏంటా అని. కొద్దిగా ఆలోచించండి, చాలా సులభంగా చేయొచ్చు. 1/3 plus 3 power 1 minus 1 అంటే 1/3 అని రాస్తాం, plus 1 plus 1 by 1 plus 9 equal to 4a. క్రింద మొదటి భిన్నంలో క్రింద కాసా కట్టినట్లయితే ఎల్సిఎం తీసుకుంటే 3 అవుతుంది. 3 3 9 ప్లస్ 1 మళ్ళీ plus 1/10 equal to 4a. ఈ ఫస్ట్ ఫ్రాక్షన్లో ఉన్నటువంటి డినామినేటర్లో 3 పైకి వచ్చేస్తుంది, 3/10 అవుతుంది, plus 1/10 equal to 4a. 3/10 plus 1/10 అంటే 4/10. 4/10 equal to 4a అంటే 4 ఇంటూ 1/10 అని రాసుకోవచ్చు. 4 ఇంటూ ఏ అని ఉంది కాబట్టి ఏ వాల్యూ అడిగాడు కాబట్టి a equal to 1/10. ఇక్కడ సింపుల్గా ఇదంతా మనసులోనే చేసుకోవచ్చు. 3 ప్లస్ 1/3 అంటే 10/3 అనేది ఈజీగా మనకు 3 ప్లస్ 1/3 అనగానే మనకు ఎల్సిఎం చేయకుండానే చేసుకోవచ్చు. 3 ప్లస్ 1/3 అంటే 3 3 9 ప్లస్ 1 అట్లా 3 3 9 ప్లస్ 1 10/3 అని నేరుగా వేసుకోవచ్చు అనమాట. ఆ 10/3 డినామినేటర్లు ఉంది కాబట్టి 3 అనేది పైకి వస్తుంది, న్యూమినేటర్కి 3/10 అవుద్ది. ఇక 3/10 ప్లస్ 1/10 ఇక్కడ డినామినేటర్స్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి పై యాడ్ చేస్తాం, 4/10 అవుద్ది. ఈ విధంగా మనకు ఆన్సర్ వచ్చేస్తుంది అనమాట.
ఇట్లా ప్రతిదీ కొంచెము ఆలోచించినట్లయితే ఈజీగా చేయగలుగుతాం. టెన్షన్ పడకుండా ఈజీగా చేయడానికి ప్రయత్నం చేయాలి. In a division sum the divisor is 11 times the quotient and 2 times the remainder. If the remainder is 22, then the dividend is. ఒక భాగాహార సమస్యలో భాజకము భాగఫలానికి 11 రెట్లు మరియు శేషానికి 2 రెట్లు, శేషము 22 అయిన విభాజ్యము. ముందు ప్రశ్నను చదువుకోవాలి. ఇక్కడ భాజకము డివిజర్, డివిజర్ అంటే ఈ డివిజన్లో మొదట ఉండేది, బ్రాకెట్లో మొదటి బ్రాకెట్లో రాసేది. మనం ఒకసారి జాగ్రత్తగా చూడండి. డివిజర్ ఇక్కడ ఉంటుంది, డివిడెండ్, కోషంట్, రిమైండర్. భాజకము, విభాజ్యము, భాగఫలము, శేషము. ఇలా ఇది జనరల్గా ఉండేది. మనకి ఇక్కడ క్వశ్చన్లో ఏమి ఇచ్చారు? If the remainder is 22 అన్నారు. రిమైండర్ క్రింద ఇక్కడ ఇచ్చిన ఆన్సర్లో క్రింద లాస్ట్ది ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఆ డివిజన్ ఇక్కడ భాగాహారం ఇచ్చాను నేను. ఇక్కడ ఇటు నుంచి ఈజీగా చేసుకోవచ్చు మనం. ఈ ప్రాసెస్ అంతా చేయకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ రిమైండర్ 22 రాశాను, దానికి 2 రెట్లు అన్నాడు. ఏది? డివిజర్. కాబట్టి 22కి 2 రెట్లు, 22కి 2 రెట్లు అంటే 44. 22 2s are 44. ఈ డివిజర్ అనేది కోషెంట్కి 11 టైమ్స్ అన్నారు. అంటే ఇక్కడ కోషెంట్ భాగఫలము ఎంత ఉండాలి మరి? భాగఫలానికి 11 రెట్లు అన్నారు. కాబట్టి దీన్ని 11తో భాగించినట్లయితే మనకు 4 వచ్చేస్తుంది. ఎందుకు ఇటు యారో మార్క్ వేసి చూపించాను చూడండి. ఈ భాగఫలము 4 అయినట్లయితే దాని 11 రెట్లు 44. కాబట్టి 44 into 4 176 ఇక్కడ వేస్తాం. ఈ 176 ఈ 22 రిమైండర్ యాడ్ చేస్తే మనకు 198 వస్తుంది. ఇట్లా భాగాహారం లాగా వేసుకొని ఈజీగా చేయొచ్చు. ఒకవేళ అలా కాదు అనుకుంటే మనకి డివిజర్ ఈక్వల్ టు రిమైండర్కి 2 టైమ్స్ కాబట్టి 44, కోషెంట్ని ఎక్స్ అనుకున్నట్లయితే 11x equal to 44, x equal to 4 అంటే కోషెంట్ 4 వస్తుందన్నమాట. ఇక డివిడెండ్కి ఫార్ములా ఉంది, divisor into quotient plus r remainder, అంటే 44 into 4 plus 22 equal to 198. ఈ విధంగా కూడా చేయొచ్చు.
మనకు టైం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఎంత ఈజీ పద్ధతి అవలంబిస్తే అంత చక్కగా మనం ఆన్సర్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ చూడగానే అదిరిపోయేంత పెద్దగా ఉంది. Choose the correct answer related to rational or irrational numbers. ఇక్కడ కొన్ని ఇచ్చారు. √3 plus √5 plus √7 equal to √15 అని. ఇది రేషనల్ కానీ ఇర్రేషనల్ కానీ సరిపోదు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఉంటే అంటే కేవలం 3 + 5 + 7 15 వస్తుంది కదా, అది 15కి ఈక్వల్ అయిద్ది అనుకునేటం ఎట్టి పరిస్థితుల్లో కాదు. కాబట్టి ఇది రాంగ్. తర్వాత ఇక్కడ 4 + 2 √3 by 4 - 2 √3 plus 1 by √27 ఇచ్చారు. ఇది రేషనల్ నెంబర్ కాదు. తర్వాత థర్డ్ది చూసినట్లయితే మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ 7 √3 into √192. √192 అంటే మనకి √3 into 64 వస్తుంది. √3 into 64 అవుతుంది. ఇది మొత్తము రేషనల్ నెంబర్ వస్తుంది. ఇది మొత్తం మల్టిప్లై చేసినట్లయితే మనకు రేషనల్ నెంబర్ వస్తుంది. సరే, ఇవన్నీ ఒకవేళ అర్థం కాకపోయినా ఇక్కడ జాగ్రత్త గమనించండి. 2 8 16, 2 32 64, 2 18 36. ఇవన్నీ మనకు వర్గాలు. చూడండి ఇక్కడ 2 8 జా 16, అది పర్ఫెక్ట్ స్క్వేర్. 2 32 సార్ 64, అది పర్ఫెక్ట్ స్క్వేరే. 2 18 సార్ 36, అది కూడా పర్ఫెక్ట్ స్క్వేరే. ఇక్కడ ఇవి మల్టిప్లై, ఇది గుణించినట్లయితే మనకు 15 √16, 9 √64, 21 √36 వచ్చింది. ఇక్కడితోనే ఆపేయచ్చు. ఎందుకు? ఇది పర్ఫెక్ట్ స్క్వేరే, ఇది పర్ఫెక్ట్ స్క్వేరే, ఇది పర్ఫెక్ట్ స్క్వేరే. ఇవన్నీ ఏది సింప్లిఫికేషన్ సూక్ష్మీకరించినట్లయితే మనకు అకరణీయ సంఖ్య వస్తుంది. ఈ ఆన్సర్ ఎంత అని అడగలే, కేవలం అకరణీయ సంఖ్య అవుద్దా అంటే అవుతుంది అని చెప్పేసి ఇక్కడ వరకే ఆపేసి మనం దీన్ని కొంచెం అబ్జర్వ్ చేసి రాసేయచ్చు అనమాట. అందుకని కొన్ని సందర్భాల కింద ఇచ్చిన ఆప్షన్ల ద్వారానే మనము త్వరగా చేయగలుగుతాం. ఏ పద్ధతి అవసరమవుతుందో దాన్ని మనము గ్రాస్ప్ చేయడం ఎంతైనా ముఖ్యం. కొంచెము ఆలోచించాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి చాలా సులభంగా అనిపిస్తుంది. మనకి ఏది సులభమో అది దాని ద్వారా చేయడమే ఈజీ. మరొక ప్రాబ్లం చూద్దాం. There are 3 types of books in a bag. Out of them 1/6 are Telugu books, Half of the remaining are Hindi books and remaining 5 are maths books. Then the total number of books in the bag. ఒక బ్యాగులో 3 రకాలైన పుస్తకాలు ఉన్నాయి. అందులో 1/6 వంతు తెలుగు పుస్తకాలు, మిగిలిన వాటిలో 1/2 భాగం హిందీ పుస్తకాలు కాగా మిగిలిన 5 పుస్తకాలు లెక్కల పుస్తకాలు. అయినా బ్యాగులో మొత్తం పుస్తకాల సంఖ్య ఎంత? ఇక్కడ ఇదంతా చదివేసరికే ఒక హాఫ్ మినిట్ పడుతుంది. మనం ఆలోచించి ఇదంతా చేయాలంటే ఏదో పెద్దగా ఉంది అనే ఫీలింగ్ మనకి ఆటోమేటిక్గా వస్తుంది. అయితే ఇక్కడ సింపుల్గా మీరు 3 రకాల పుస్తకాలు అన్నాడు, తర్వాత అందులో 1/6 పార్ట్ తెలుగు బుక్స్ అన్నాడు. వెంటనే మనం మొత్తం పుస్తకాల సంఖ్య అడిగాడు కాబట్టి మొత్తం పుస్తకాలు ఎక్స్ అనుకుందాం. సపోజ్ ఎక్స్, అందులో తెలుగు పుస్తకాలు x/6 అవుతాయి సింపుల్గా. అది మనసులోనే మనం చేసుకోవాలి, ఈజీగా ఉంటుంది. అయితే x/6 అని అంటే మిగిలిన పుస్తకాలు ఏమవుతాయి? మిగిలిన పుస్తకాల్లో 1/2 అన్నాడు. మిగిలిన పుస్తకాలు ఎక్స్లో x/6 అనుకున్నట్లయితే మిగిలిన పుస్తకాలు ఏమవుతాయి? 5x/6 అవుతాయి. 6 పుస్తకాలు ఉన్నాయనుకోండి, అందులో 1/6 అంటే ఒక పుస్తకమే. మిగిలిన ఎన్ని ఉంటాయి? వాటి భిన్నం ఎంత? 5/6. అట్లా ఈ ఒకటి బదులు ఎక్స్ అనుకున్నాం అంతే, x/6. మిగిలిన హిందీ పుస్తకాలు ఎన్ని అంటే 5/6. సారీ, మిగిలిన పుస్తకాలు ఎన్ని అంటే 5/6. దాంట్లో హాఫ్ అంటే 5x/12 అవుద్ది. ఇక్కడ 5x/12. ఇక మిగిలిన ఎన్ని పుస్తకాలు అన్నాడు? 5 పుస్తకాలు అన్నాడు. కాబట్టి తెలుగు పుస్తకాలు x/6, Hindi పుస్తకాలు 5x/12, లెక్కల పుస్తకాలు 5. ఈ మొత్తం ఇక్కడ x/6 plus 5x/12 plus 5 equal to x. దీన్ని ఈ కాసాగులు చేయడం అవన్నీ కష్టం అనుకుంటే ఇందులో డినామినేటర్ హారంలో పెద్ద నెంబర్ ఏది ఉందో దాంతో మొత్తం రెండు వైపులా గుణించండి, సింపుల్ అయిపోద్ది మనకి. ఈ 12 into x/6 అంటే 2x, 5x/12 into 12 5x అవుతుంది, 5 into 12 60. ఇక్కడ 12 into x 12x, రెండు వైపులా గుణించాం కదా. ఇప్పుడు 2x plus 5x 7x అవుతుంది. 12x minus 7x equal to 60, x equal to 12 వస్తుంది. ఇది ఒకవేళ ఇంత ప్రాసెస్ చేయడం ఎందుకు అనుకుంటే మీరు ఇచ్చిన ఆప్షన్స్ నుంచి కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ మనకి 15 ఆన్సర్ అవుతుందా కాదా అనేది ఎట్లా చెక్ చేసుకోవాలి? 15లో 1/6 పార్ట్ అన్నారు.
1/6 పార్ట్ అనేది మనకు అంటే 6 భాగాలు చేసినట్లయితే 2.5 వస్తుంది. అట్లా 2.5 పుస్తకాలను ఉండదు కాబట్టి 15 అనేది రాంగు. అట్లనే క్రింద లాస్ట్ది 22, ఈ 22ను కూడా 6 భాగాలు చేయలేము కాబట్టి అది కూడా ఉండదు. ఇక 12, 12ని 6 భాగాలు చేసినట్లయితే మనకి 2 2 వస్తాయి. ఒకవేళ 6 భాగాలు చేసినప్పుడు 1/6 పార్ట్ తెలుగు పుస్తకాలు అంటే 6 భాగాలు చేస్తే ఒక భాగం 2 వచ్చింది, అంటే 2 తెలుగు పుస్తకాలు. మిగిలిన ఎన్ని ఉంటాయి? 10 ఉంటాయి. 10లో 1/2 వంతు, 1/2 భాగం అంటే సగం. 10లో సగం ఎంత? 5. 10లో 5 పోతే ఇంకొక 5 ఉన్నాయి, సరిపోయింది కదా. 5 పుస్తకాలు లెక్కలై, 5 పుస్తకాలు హిందీ, 2 పుస్తకాలు తెలుగు అనమాట. కాబట్టి ఈ కింద ఇచ్చిన ఆప్షన్స్ నుంచి కూడా మనము ట్రై చేయవచ్చు. ఏది అక్కడ వీలుని బట్టి మనం చేసుకోవాలి. ఇట్లా చేస్తేనే మనకు సమయం ఆదా అవుతుంది. మరొకటి చూద్దాం. If 8 power x minus 8 power 2 minus x equal to 0, then the value of x. ఇది ఇవ్వగానే దాదాపు బయలాజికల్ సైన్స్ వాళ్ళు ఏంటి పవర్ ఇచ్చారు, ఇవన్నీ ఎక్కడ పెద్ద లెక్క ఏమిటి అనే ఫీలింగ్ మనకు ఆటోమేటిక్గా బయలాజికల్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి అనిపిస్తుంది. కానీ అక్కడ is equal to 0 ఇచ్చారు. అసలు 0 ఇచ్చారు అంటే మొదటి ఆ రెండు నెంబర్లు మైనస్ అన్నారు కదా, 8 power x minus 8 power 2 minus x అనేది ఈ రెండు సమానమై ఉండాలి ఆటోమేటిక్గా. సమానమైనప్పుడు 0 అవుతుంది, ఎందుకు తీసివేత కాబట్టి. అయితే సమానం ఎప్పుడైతే క్రింద బేసెస్ భూమి ఇక్కడ సేమ్ ఉంది, 8 8, ఘాతాలు సేమ్ అవుతేనే అక్కడ 0 వస్తుంది. కాబట్టి x equal to 2 minus x అవుతుంది. X equal to 2 minus x, ఈ మైనస్ ఎక్స్ ఇటు వస్తే ప్లస్ ఎక్స్ అవుతుంది. 2x equal to 2, x is equal to 1. ఈ ప్రాబ్లం కూడా మనము నేరుగా ఇచ్చిన ఆప్షన్స్ని ప్రతిక్షేపించి చేసుకోవచ్చు. ఒకవేళ 0 పెట్టాం, 8 పవర్ 0 0, 8 పవర్ 0 అంటే 1. మళ్ళీ పక్కన 8 పవర్ 2 మైనస్ 0 అంటే 8 పవర్ 2 వచ్చింది అక్కడ, అది 0 కాదు మొత్తం. అట్లనే -1 పెట్టాం, 8 పవర్ -1 అంటే 1/8 అవుతుంది, అది కూడా 0 రాదు. తర్వాత 1 పెట్టాం, 8 పవర్ 1 అంటే 8. అట్లనే 8 పవర్ 2 మైనస్ 1, మళ్ళీ అక్కడ కూడా 8 పవర్ 1 వచ్చింది, 8 పవర్ 1 మైనస్ 8 పవర్ 1 0. అలా కూడా చేసుకోవచ్చు. ఇది తెలియని వాళ్ళు అలా చేయండి. క్రింద ఇచ్చిన ఆప్షన్స్ నుంచి సులభంగా వచ్చే అవకాశం ఉంటుంది. మరొకటి, two numbers are in the ratio 8:7. If on adding 8 to the first and 3 to the second, The ratio becomes 4:3. Then the sum of the numbers is. ఆలోచించండి, ఇక్కడ రెండు సంఖ్యలు 8:7 నిష్పత్తిలో ఉన్నాయి. మొదటి సంఖ్యకు 8, రెండవ సంఖ్యకు 3 కలుపగా వాటి నిష్పత్తి 4:3గా మారింది. అయితే ఆ సంఖ్యల మొత్తం ఎంత? సంఖ్యల మొత్తము అన్నాడు. అసలు ముందు సంఖ్యలు అనగానే ఎప్పుడైనా సరే నిష్పత్తి ఇచ్చినట్లయితే పక్కన ఎక్స్ పెట్టేయండి. 8x 7x అనేవి నెంబర్లు అనుకోండి, అంతే. 8x 7x అనేవి నెంబర్లు అవుతాయి మనం అనుకుంటే. తర్వాత దానికి మొదటి దానికి 8 కలపమన్నాడు, రెండవ దానికి 3 కలపమన్నాడు. కాబట్టి 8x + 8 is to 7x + 3. ఎందుకు చివర మారిన నిష్పత్తి ఇచ్చాడు 4:3 అని. మనం 8x అనుకున్నాం, దానికి 8 కలిపాం. రెండో నెంబర్ 7x అనుకున్నాం, దానికి 3 కలిపాం. 8x + 8 is to 7x + 3 equal to 4:3. 8x + 8 by 7x + 3, ఇది రేషియో కాబట్టి భిన్నంలాగా రాస్తాం, ఈక్వల్ టు 4/3. దీన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేసినట్లయితే, అడ్డగుణకారం చేసినట్లయితే 3 into 8x + 8 equal to 4 into 7x + 3. ఇక్కడ 3 8 24, 3 8 24 ఇట్లా ఈ సాధించినట్లయితే మనకు ఎక్స్ ఈక్వల్ టు 3 వస్తుంది. ఇక ఎక్స్ మనము 8x 7x అనుకున్నాం కాబట్టి ఆ నెంబర్స్ని 8x అంటే 8 3 8 3 24, ఇంకోటి 7x కాబట్టి 7 into 3 21. ఇక్కడ నెంబర్స్ వచ్చాయి. నెంబర్లు అడిగితేనేమో ఇవి రాస్తాం. అక్కడ ఏమన్నాడు? సంఖ్యల మొత్తం అడిగాడు, సమ్ ఆఫ్ the numbers అడిగాడు. అంటే సమ్ ఆఫ్ the numbers ఇది చూసినట్లయితే 24 + 21 45 అవుతుంది అనమాట. ఒకవేళ ఈ నెంబర్సే కనుక అడిగినట్లయితే మనము క్రింద ఇచ్చిన ఆప్షన్స్ నుంచి ఈజీగా వెళ్ళవచ్చు. ఇప్పుడు 21 24 ఈజీగా మనకు దీని రేషియో అర్థమైపోద్ది. 3 8 24, 3 7 21 అని ఇక్కడ అర్థమైపోద్ది. అయితే ఇక్కడ మొత్తం అడిగాడు కాబట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాల్సి వచ్చింది. అలా కాకుండా ఆ నెంబర్లు అని అడిగినట్లయితే క్రింద ఆప్షన్స్ ఇచ్చినట్లయితే ఆప్షన్స్ నుంచి ఈజీగా మనం చేసుకోవచ్చు అనమాట. ఇక మీకు ప్రతిరోజు ఒక ప్రాబ్లం మీరు ప్రయత్నం చేయడానికి ఇస్తున్నాను. వాటన్నిటినీ ఒకరోజు క్లియర్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ ఈ వీడియోలో మొదటి రెండు ప్రశ్నలు దానికి సంబంధించి కొన్ని క్వశ్చన్లు వేసుకొని మీరు ప్రాక్టీస్ చేయండి. అట్లాంటిదే ఇక్కడ ఒకటి ఇచ్చాను మీకు, the difference of డిఫరెన్స్ ఆఫ్ రాయలేదు, పొరపాటే. The difference of the squares of the two consecutive odd numbers is 56. మనము మొదట రెండు ప్రాబ్లమ్స్ నేర్చుకున్నాం, సహజ సంఖ్యలు సరి సంఖ్యల గురించి నేర్చుకున్నాం. ఒకవేళ two consecutive odd numbers is 56, then the biggest number in them is. రెండు వరుస బేస్ సంఖ్యల వర్గాల భేదము 56 అయితే అందులో పెద్ద సంఖ్య ఏది? మొదటి రెండు ప్రాబ్లమ్స్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ట్రై చేయండి. మీరు మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అందరికీ మంచి మార్కులు రావాలనేదే నా యొక్క ఆశయం. అందరూ చక్కగా ప్రతిరోజు వీడియోలను చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే మిగతా వారికి చెప్పండి, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. నేను ప్రతిరోజు ప్రతి ఒక్కరికి మెసేజ్లు పెట్టవలసిన అవసరం లేకుండా నేరుగా ఛానల్ నుంచే మీరు చూసే విధంగా ప్రయత్నం చేయండి. అలాగే ఛానల్లో దాదాపు 450కు పైన వీడియోలు ఉన్నాయి, అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఉన్నాయి. ఆ సబ్జెక్టు తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్ అన్ని రకాల సబ్జెక్టులు ఉన్నాయి. కాబట్టి మీకు వీలున్నప్పుడల్లా వాటిని కూడా చూడండి. ఎంతో కొంత మనకు టెట్కు సంబంధించి ఉపయోగం ఉంటుంది. Thank you.